Hi friends, welcome to my channel Vindhya's kitchen and vlogs. ఈరోజు నేను చేయబోయే రెసిపీ పుల్ల మజ్జిగతో జంతికలు. ఒక బేసన్ తీసుకుని పొడి బియ్య పిండి వేసుకుని జల్లించుకోవాలి. ఇలా పిండి జల్లించుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని స్పూన్తో ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 స్పూన్ల వెన్న వేసుకోవాలి. వెన్న ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెం మజ్జిగ పోసుకుంటూ పిండిని ముద్దలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పిండి నానంతలోపు కడాయి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని కాగనివ్వాలి. జంతికలు ఒత్తుకోవడం కోసం నేను ఇలా స్టార్ బిల్డని తీసుకున్నాను. ఇది మీకు ఉన్నట్లయితే ఇది తీసుకోండి, లేకుంటే మీకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకుని ఇలా మురుకుల గొట్టంలో పెట్టుకుని ఒక వెడల్పాటి గెరిటె తీసుకుని దానిపై జంతికల్లా ఒత్తుకోవాలి. ఇలా గెరిటపై ఒత్తుకున్న జంతికలను నూనెలో వేసి ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో కరకరలాడే పుల్ల మజ్జిగ జంతికలు రెడీ.